అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు షాక్ ఇచ్చినారు. వాస్తవానికి ప్రభుత్వ ఉద్యోగులు చాలా మంది కాంగ్రెస్ పార్టీ కోటేసినారు. కాంగ్రెస్ కోటేయడానికి బలమైనటువంటి కారణం ఏంటంటే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు టీఏలు డిఏలు కొంత లేట్ అయింది, ఇయ్యలేదు. పిఆర్సీలు కూడా చాలా మందికి ఇయ్యలే, చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు. తర్వాత ఇంకో జియో తీసుకొచ్చారు, త్రీ సెవెంటీన్ జియో అని చెప్పి, భార్య ఒక దగ్గర ఉద్యోగము, భర్త ఒక దగ్గర ఉద్యోగము, ఇక్కడ నుండి వేరే దగ్గరికి ఈజీగా ట్రాన్స్ఫర్లు చేయొచ్చు, ఇక్కడ నుండి డిస్మిస్లు కూడా చేయొచ్చు. అవసరం అనుకుంటే ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఓవర్ చేస్తే వాళ్ళని చాలా మంది తీసి పడేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇది జీతాలు కూడా సరైనటువంటి టైంలో రాకపోవడం, ఒకటో తారీఖు రావాల్సినటువంటి జీతం పదిహేనో తారీఖు ఇవ్వడం, పదో తారీఖు ఇవ్వడం, ఇట్లా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని తప్పిదాలు జరిగినాయి. సరే, ఇంకా బీఆర్ఎస్ అధికారంలో ఉంటే మా పరిస్థితి గిట్లనే ఉంటుంది, మాకు పిఆర్సీలు రావు, టీఏలు డిఏలు మాకు రావాల్సినటువంటి అలయన్స్లు కూడా రావు, మాకు ఇబ్బందే ఉంటుంది, కాబట్టి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బాగుంటుందేమో, అంటే బీఆర్ఎస్ అధికారము పోయి కొత్త ప్రభుత్వం ఏర్పడితే మాకు మంచి జరుగుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి చాలా మంది ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ కోటేసినారు. కాంగ్రెస్కు ఫేవర్గా కొంతమంది పనిచేసినారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ప్రభుత్వ అధికారులు కూడా చాలా మంది సహకరించారు. ప్రభుత్వ అధికారులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ప్రభుత్వ అధికారులకు షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ప్రభుత్వ అధికారులు ఉన్నారు. ఒకసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు వినండి. చాలా క్లియర్గా రేవంత్ రెడ్డి గారు చెప్పేటటువంటి మాట మీకు అర్థమవుతుంది. ఆయన పర్టికులర్గా ఒక అంశం మాట్లాడింది. ఆయన ఏం చెప్పిండు భారీ బహిరంగ సభలో అనేది ఇది విను వినాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
మా ప్రభుత్వ ఉద్యోగ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పైసా పైసా లెక్క మొత్తం మీకు అప్పచెప్తా, ఏది ఎట్లా వంచాలనో మీరే చెప్పు. ఇక నా దగ్గర ఏం లేదు, అనా పైసా నా అన్ని జేబులలో తీసి మీ ముందర పెడతా, టేబుల్ మీద పెడతా, ఒక్క పైసా కూడా నా జేబులో పెట్టుకోను, నా నెల జీతం కూడా మీకే ఇస్తా, ఎట్లా వంచుదామో చెప్పు.
విన్నరా?
అర్థమైందా?
విన్నారు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట విన్నారు కదా. అనా పైసా కూడా లేదు, ఒక్క రూపాయి కూడా మా దగ్గర లేవు, ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతా ఉన్నాం, నా జేబులో ఉన్నటువంటి పైసలన్నీ తీసి టేబుల్ మీద పెడతా, నా జీతం కూడా మీరే తీసుకోర్రి, టీఏలు డిఏలు మాత్రం ఇయ్యలేము, పిఆర్సీలు కూడా ఇప్పుడు ఇయ్యలేము, టైం పడుతుంది, ఇప్పుడు మీకు రావాల్సినటువంటి అలయన్స్ కూడా అంత ఈజీగా రావు అని చెప్పి తేల్చి చెప్పేసింది. భారీ బహిరంగ సభలో మాట్లాడేసింది. ఇంకేమంటాడు, కేసీఆర్ చేయబట్టే మీకు సరైనటువంటి క్రమంలో మీకు పిఆర్సీలు ఇవ్వలేకపోతున్నాం, టీఏలు డిఏలు అలయన్స్లు మీకు ఇవ్వలేకపోతున్నాం అని కూడా చెప్తున్నాడు. ఇప్పుడు కేసీఆర్ చేసినటువంటి కథేనట్టు ఇదంతా. ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే కేసీఆర్ ఇచ్చేది ఇచ్చేటోడు కదా. ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ ఇచ్చేదేమో ఇచ్చేటోడు కదా. మరి మరి ఇవ్వాల్సింది కూడా ఇస్తలేరు ఎందుకు అంటే కేసీఆర్ మీరు ఇద్దరు ఒకటేనా? కేసీఆర్ అప్పులు చేసిండు కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రాన్ని నడపలేమని చెప్తున్నారా?
తెలంగాణ ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది కాబట్టి కేసీఆర్, కాబట్టి మేము కూడా ఇబ్బంది పడతా ఉన్నామని చెప్తున్నారా? అంటే తెలంగాణ రాష్ట్రం దివాలా తీసేటటువంటి రేంజ్లో ఏమైనా కనబడుతున్నదా? అప్పుల కుప్పగా మారిపోయిందా? అంటే మీకు కొత్త అప్పులు దొరకలేవా? లేకపోతే తెలంగాణ సంపదను పెంచడంలో మీరు విఫలం చెందిర్రా? ఎట్లా అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు ప్రభుత్వాధికారులు చాలా మంది కాంగ్రెస్ అధికారంలోకి తీసుకురావడానికి బలమైనటువంటి కారణం ఒకటే, బీఆర్ఎస్ ఉన్నప్పుడు మాకు రావాల్సినవి రాలేదు కాబట్టి బీఆర్ఎస్ ఓడిపోతే కొత్త ప్రభుత్వం వస్తే కొత్త ప్రభుత్వం అయినా మాకు రావాల్సింది ఇస్తుందేమో, మాకు చేయాల్సింది చేస్తుందేమో, కొత్త ఉద్యోగాలు ఇస్తారేమో, కొత్త ఉద్యోగాలతో పాటు మాకు మంచిగా ప్రమోషన్లు వస్తాయి, ప్రమోషన్లు వస్తే మాకు జీతాలు పెరుగుతాయి, మేము బాగుపడతాం అనేటటువంటి ఆలోచన ప్రభుత్వ అధికారులు చాలా మంది కాంగ్రెస్ కోటేసి గెలిపించినారు. కానీ సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ ఇప్పుడు చాలా క్లియర్గా ఒప్పుకుంటున్నారు, దివాలా తీసేటటువంటి రేంజ్లో ఇప్పుడు ఉన్నది, మేము ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి ఒరిజినల్గా చెప్తున్నారు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాటే కదా. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినాలి. ఆయన ఏం చెప్పిండు అనేది చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది. ఈ వీడియో ప్రభుత్వ అధికారులు మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయాలి, మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నారు, మేము జీతాలు ఇయ్యనికే నానా రకాల తంటాలు పడుతున్నాం, ఇక మీకు రావాల్సినటువంటి డిఏలు అవి ఇవి మేము ఇయ్యలేకపోతాం, మీకు పిఆర్సీలు కూడా ఇప్పుడు రావు, టైం పడుతుంది, ఇప్పుడు ఇయ్యనీకి రెడీ లేమని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నారు. ఓపెన్ పాయింట్, దీనిలో దాచిపెట్టుకోవాల్సినటువంటి అవకాశం ఏం లేదు. ఓపెన్గా ప్రభుత్వ అధికారులకు చెప్తా ఉన్నాడు, దీనిలో దాచిపెట్టేది లేదు. ఇక నేను ఇన్ని రోజులు ఏదో దాచిపెట్టుకుంటున్నా కానీ ఇక మీకు రియాలిటీ ఒరిజినాలిటీ తెలవాలి కాబట్టి మీకు చెప్తా ఉన్నా ఓపెన్గా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాటే. ఇంకొక వీడియో కూడా ఉంది, ఇది వినండి, అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి మాట
అదేవిధంగా మిత్రుడు డిఏల గురించి మాట్లాడిండు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తలప్రాణం తోకకు వస్తుంది.
విన్నారా? ప్రతి నెల జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకకొస్తుంది అంటే నేను చెప్తున్నా కదా, రైతు భరోసా కోసం పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన పైసలు, కోకాపేట నాలుగు వందల ఎకరాల భూమి ఐసిఐసిఐ బ్యాంకులో కుదోబెట్టి పదివేల కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చారు. దాంట్లో కేవలం రైతు భరోసా మూడు ఎకరాల లోపు ఇచ్చారు నలభై నాలుగు లక్షల మందికి, దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల పైసలు ఖర్చు పెట్టారు రైతు భరోసా కోసం. ఇంకా సుమారు ఆరు వేల కోట్ల రూపాయల పైసలు ఉంటాయి, దాంట్లోకి వెళ్ళి మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇచ్చిర్రు. అసలు కథ అది. రైతు భరోసా కోసం తెచ్చినటువంటి పైసలలో మూడు వేల కోట్ల రూపాయలు దాంట్లోకి వెళ్ళి తీసి ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇచ్చారు. రైతు భరోసా పైసలతోటి జీతాలు ఇచ్చారు ప్రభుత్వ అధికారులకు. రాష్ట్ర ప్రభుత్వ సంపద ఎక్కడ పెరగలే, తగ్గిపోయింది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు పన్నెండు వేల కోట్లు పదిహేను వేల కోట్లు వచ్చేదట ఏడాదికి. ఇప్పుడు ఆ పన్నెండు వేల కోట్లు కాదు, ఏడు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, ఐదు వేల కోట్లు. సంపద తగ్గిపోయింది. ఏ ప్రభుత్వమైనా మారినాక సంపద పెరగాలి, సంపదని పెంచేటటువంటి కార్యక్రమం చేయాలి. కానీ మన తెలంగాణ సంపద వీళ్ళు దోచుకునుడు ఎక్కువైపోయింది కదా, తగ్గిపోయుడు ఎక్కువైపోయింది, పెరుగుడు తర్వాత ముచ్చట. కానీ ఒకసారి చూడండి ఏమంటాడో.
మా ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, నెల నెల మొదటి తారీఖు నాడు జీతాలు జీతాలు తీసుకొని మనం ప్రభుత్వానికి కొంత సేవలు అందిద్దాము. కొంత సమయం పడుతుంది. ఈ రోజు ఏమాత్రం ఏం చేసుకున్నా ఈ వ్యవస్థ కూడా దెబ్బతింటది. మన మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పుడప్పుడు చే చేబదులు అంటారు కదా అధ్యక్ష, ఊర్లలో అంటాం కదా, బ్యాంకు లోను షూరిటీస్ కాకుండా చేబదులు మళ్ళీ ఇస్తాం. నాలుగు వేల కోట్ల రూపాయలు చేబదులు చేసి ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. రిజర్వ్ బ్యాంకును ఇంకో నాలుగైదు రోజులలో నీకు సర్దుతా నాకు వచ్చేదాన్ని బట్టి చేబదులు ఇవ్వని రిజర్వ్ బ్యాంకులో నాలుగు వేల కోట్ల రూపాయలు తెచ్చుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. అందుకే దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి ఈ ప్రభుత్వం మీది, అన్ని లెక్కలు మీ ముందరనే పెడతా. ఏది ఎట్లా పంచుదామో చెప్పండి, ఏది ఆపుదాం ఏది పంచుదాం. మీ లెజిటిమేట్ రైట్ డిఏలు కావచ్చు, కరువు భత్యం కావచ్చు, ఇవన్నీ మీ లెజిటిమేట్ రైటే. కానీ నిజమైన జీతభత్యాలు మొదటి తారీఖు నాడు ఇవ్వడానికే నిస్సహాయ పరిస్థితి ఉంది. నిస్సహాయ పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు పథ్యం పాటిస్తాం అధ్యక్ష. మీకు ఐడియా ఉంది కదా అధ్యక్ష, కొంచెం ఆరోగ్యం ఎట్లయితే ఒక వారం రోజులు నాన్ వెజ్ తినడం మానేస్తాం, తెలుసు కదా అధ్యక్ష మనం. అట్లనే మనకి ఏదైనా పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత దెబ్బ బలహీనంగా ఉన్నది.
దెబ్బతిన్నదని చెప్తుండు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నది, బలహీనం కాదు, నోట్లో ఆల్రెడీ దెబ్బతిన్నది అని వచ్చింది, బలహీనం అంటున్నాడు. అంటే ఓపెన్ గా ప్రభుత్వ అధికారులకు చెప్పేసిండు, మీకు డిఏలు రావు, పిఆర్సీలు ఇచ్చే పరిస్థితి లేదు, వెయిట్ చేయండి, ఓపిక పట్టండి, మీకు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడానికే ఆర్బీఐలోకి వెళ్ళి బదలు తీసుకొస్తున్న పైసలు నాలుగు వేల కోట్ల రూపాయలు మొన్ననే పట్టుకొచ్చిన, అనవసరంగా పైసలు మేమే అప్పులు తీసుకొచ్చి మీకు జీతాలు ఇస్తున్నాం తప్ప మా దగ్గర పైసలు లేవు అని కుండబద్దలు కొట్టేసింది. ఓపెన్గా చెప్తున్నాడు. ఇక ప్రభుత్వ అధికారులకు ఇప్పటికైనా అర్థం కావాలి. ఇంకా చాలా మంది ప్రభుత్వ అధికారులు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తాయో ఏం జరుగుతాయో అని చెప్పి. రావు రావు, ఈ కాంగ్రెస్ అధికారంలో పోయేదాకా రావు, ఆప్షనే లేదు. మీరు రాసి పెట్టుకుని ఇదే జరుగుతుంది.
మా ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అదనంగా ఏం కోరికలు కోరకండి. అప్పుడప్పుడు మా వాళ్ళు మా వాళ్ళే కాబట్టి కుటుంబ సభ్యులు కాబట్టి బెదిరిస్తారు, ధర్నా పోతాం, దీక్ష పోతాం, లేకపోతే బంధు పాటిస్తాం, లేకపోతే పెన్ను డౌన్ అంటారు, లేకపోతే అది డౌన్ అంటారు. ఏది డౌన్ అన్నా మొత్తం ప్రభుత్వం డౌన్ అయిపోతుంది. వాస్తవంగా అమ్ముదామన్నా మా దగ్గర ఏం లేవు, మా దగ్గర మా సొంత ఏదైనా ఉంది అమ్మి పెట్టినా సరిపోదు. మనందరం జపాన్లో ఒక పద్ధతి ఉంది, నిరసన తెలపాలనుకుంటే ఒక రెండు గంటలు ఎక్కువ పని చేస్తారంట అక్కడ ఉత్పత్తి. అంటే ప్రభుత్వానికి నిరసన తెలపాలనుకున్నప్పుడు జపాన్ లాంటి దేశంలో ఉద్యోగస్తులు ఒక రెండు గంటలు అదనంగా పనిచేస్తారంట. అట్లాంటిది ఏదన్నా నూతన విధానాన్ని మా ప్రభుత్వ ఉద్యోగస్తులు తీసుకొని రోజుకొక రెండు మూడు గంటలు అదనంగా పనిచేసి మా ప్రభుత్వానికి నిరసన తెలిపి ఆదాయాన్ని పెంచితే పెరిగిన ఆదాయాన్ని తిరిగి మీకు అందరికీ పంచుతాం. ఆదాయాన్ని పెంచడం పేదలకు పంచడమే ఈ ప్రభుత్వ విధానం.
విన్నారా?
అంటే మీరు నిరసనలు చేయొద్దు, మీరు ఎక్కడ కూడా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని విమర్శించొద్దు, మీకు అంత నిరసన వ్యక్తం చేయాలనుకుంటే రెండు గంటలు ఎక్కువ పని చేయండి. ఏదో జపాన్లో ఉందట, జపాన్ లెక్కనే తెలంగాణలో మీకు జీతం ఇవ్వకున్నా సరే, మీకు డిఎల్ ఇవ్వకున్నా సరే రెండు గంటలు ఎక్కువ పని చేయర్రి. అంటే ఇప్పుడు ప్రభుత్వ అధికారులు ఆదాయం పెంచితే ఆ ఆదాయాన్ని ఈయన జీతం రూపంలో ఇస్తాడు, ఆ డిఏల రూపంలో ఇస్తాడట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట నవ్వుతున్నాడు చెప్పుకుంటా. అంటే క్లారిటీ వచ్చింది కదా ప్రభుత్వ అధికారులకు. రేవంత్ రెడ్డి అయితే ఒక షాక్ ఇచ్చింది కదా. ఇంకో వీడియో కూడా ఉంది, ఆయన ఓపెన్గా చెప్తాడు ఇంకో వీడియోలో, ఇది కూడా మీకు చూపిస్తా, ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ మీకు చూపించాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటుంది. ఇది కూడా మీకు చూపిస్తా.
పదిహేను తారీఖు లోపల ఇంకొక ఎనిమిది వేల కోట్లు ఉంటే ఈయన కాంట్రాక్టర్లకు పెట్టిపోయిన అప్పులకు బిల్లులు కట్టాలి. ఆ బిల్లులు పక్కన పెట్టినా కూడా తొమ్మిది వేలు కావాలి. తొమ్మిది వేలకు నాకు ఐదు వేల ఐదు వందలు ఉన్నాయి. అందుకే ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు షాది ముబారక్ పెండింగ్ పెడితే, ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే, అంటే ఓ నెల పాల పైసలు ఇచ్చి ఇంటికి రాయి, ఓ నెల ఇంటికి రాయి ఇచ్చేసి పిల్లల ఫీజులు బకాయిలు పెట్టి పిల్లల ఫీజులు ఒక నెల కట్టి ఇట్లా రొటేషన్ చేసే పనే జరుగుతుంది. ఇవన్నీ నేను చెప్తా, రాష్ట్రం దివాలా తీసిందని బయటికి చెప్తావా నువ్వు అంటాడు. ఉప్పర్ శర్వాని అందరు పరిశాని. ఎన్ని రోజులు ఎన్ని రోజులు కప్పిపుచ్చుకోవాలి? క్యాన్సర్ ముదిరిపోతుంటే నేను బాగున్నా, కండలు తిరిగినా, నాకు సిక్స్ ప్యాక్ ఉందని ఎన్ని రోజులు అబద్ధం చెప్పాలి నేను? మీరు చెప్పండి.
అంటే అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మా దగ్గర పైసలు లేవు, ఊపర్ షేర్వాని అందరు పరిశాని, మా దగ్గర పైసలు ఏక రూపాయి లేదు, మా దుకాణం బంద్ అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు.
ఈ రాష్ట్రానికి ఆర్థికంగా
ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వడానికే మా దగ్గర పైసలు లేని పరిస్థితి, ఇంకా మా దగ్గర అమ్ముకోనికి కూడా ఏం లేదు, మా దగ్గర అమ్ముకోనికి మా సొంత ఆస్తులు అమ్ముకున్నా కూడా అన్ని వేల కోట్లు రావు, నేను ఇక పైసలు ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నా, డి దయచేసి నన్ను డిఏలు అడగకండి, డిఏలు టీఏలు నన్ను అడగొద్దు, అయిపోయింది మీ అలయన్స్లు మమ్మల్ని అడగొద్దు, మీకు ఉద్యోగాలకు జీతాలు ఇస్తాం, మీరు పని చేసుకోండి అని చెప్పి చెప్తున్నాడు. డైరెక్ట్ ఇండైరెక్ట్గా డైరెక్ట్ చెప్తున్నాడు. కాబట్టి ఇక ప్రభుత్వ అధికారులు మీరే క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. బీఆర్ఎస్ పోతే బాగుంటుంది, కాంగ్రెస్ వస్తే మంచిగుంటుంది అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ అధికారంలో తెచ్చుకున్నారు. ప్రభుత్వ అధికారులు కూడా క్రియాశీలక పాత్ర పోషించారు. ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్కి సపోర్ట్ చేసి వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో ఓట్లు వేసినారు. ఇప్పుడు ఏంది పరిస్థితి? ఇది సిచ్యువేషన్. కాబట్టి ఆల్మోస్ట్ మీకు రావాల్సినవి రావన్నట్టే లెక్క. టైం పడు పక్కన పెట్టుర్రి. ఇప్పుడు ఇన్ని పదిహేను నెలల నుండి సెట్ కానీ తెలంగాణ ఇప్పుడు మూడున్నర సంవత్సరాలలో సెట్ చేసేస్తుందా? మిగులు బడ్జెట్ తోటే రేవంత్ రెడ్డి చేతిలో రాష్ట్రం పెట్టి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ బడ్జెట్ రాష్ట్ర ఖజానాలో ఉన్నప్పటికే రేవంత్ రెడ్డి చేతిలో పెట్టిండు. ఏడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తోటి రేవంత్ రెడ్డి చేతిలో రాష్ట్రాన్ని అప్పగించిండు కేసీఆర్. మొత్తం దివాలా తీసిందని ఎట్లా అంటారు? సరే మిగులు బడ్జెట్ అప్పు చేసిందా పప్పు చేసిందా కేసీఆర్ ఏం చేసినా సెకండరీ, కానీ పైసలు అవుతున్నాయి కదా రాష్ట్ర ఖజానాలో, మరి ఆ పైసలు ఎటు పోయినాయి? రైతు భరోసా ఇష్టం అంటాడు మళ్ళా, ఇట్లా కూడా చెప్తాడు. అసలు రైతు భరోసా పైసలే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండు.
సో చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు మాత్రం చాలా క్లారిటీతో క్లియర్గా ప్రభుత్వ అధికారులకు చెప్పేసిండు. ఇప్పుడు కొత్త ఉద్యోగాలు ఇచ్చినా కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. కాబట్టి కొత్త ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఉద్యోగాలు నన్ను అడగకండి అని అంటున్నాడు. ఉన్నోళ్ళే పనిచేయరు, ఉన్నోళ్ళకే జీతాలు ఇస్తాం. ఇప్పుడు కొత్త కొత్తగా ఎవరికైనా ఉద్యోగాలు ఇవ్వాలన్నా కూడా వాళ్ళకైతే జీతాలు ఇవ్వాలి కదా. కొత్త ఉద్యోగాలు ఇచ్చినాక జీతాలు ఇవ్వడానికి మా తన పైసలు లేవు. ఒకవేళ జీతాలు లేకుండా ఉద్యోగాలు పనిచేస్తామంటే చెయ్యరు, అట్లా ఓకే అని చెప్తారు. కొత్త ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు, పైసలు లేవు, ఉద్యోగాలు ఎడికెళ్ళి వస్తాయి? ఇదో చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియాలో కూడా షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much.